ఫ్రెండ్స్, ఈ వ్యక్తి రన్నింగ్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేసి గెలిచి తన కలని నెరవేర్చుకోవాలి అనుకుంటాడు. కానీ అంతలోపే కొంతమంది పోలీసులు వచ్చి ఆ అబ్బాయిని పట్టుకుంటారు. అండ్ వీళ్ళు ఆ వ్యక్తి మీద డ్రగ్స్ అలాగే స్మగ్లింగ్ ఇలాంటి ఫేక్ కేసుని పెట్టి అతన్ని తీసుకొని వెళ్లి జైల్లో వేసేస్తారు. ఇక ఈ విషయం తెలిసి ఊరు వాళ్ళందరూ ఇతని నాన్నని ఎగతాళి చేయడం స్టార్ట్ చేస్తారు. ఇంకా వాళ్ళు సూటుపోటు మాటలతో వీళ్ళ నాన్నని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అందుకే ఏం మాట్లాడకుండా సైలెంట్ గా వీళ్ళ నాన్న అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ఇక్కడ తన కొడుకేమో చాలా డేంజర్ మనుషుల మధ్య ఇరుక్కుపోయి ఉంటాడు. ఇంకా అప్పుడే ఖైదీలు అందరికీ ఫుడ్ ని తినమని పిలుస్తారు. ఇంకా అందరు లైన్ లో వచ్చి ఫుడ్ ని పెట్టించుకొని వెళ్తూ ఉంటారు. అండ్ ఈ వ్యక్తి కూడా ఫుడ్ ని పెట్టించుకొని తినబోతాడు. ఇంకా అప్పుడే ఇంకో ఖైదీ వచ్చి ఈ వ్యక్తి ఫుడ్ ని లాగేసుకుంటాడు. ఇంకా ఈ వ్యక్తి చాలా బలహీనుడు కాబట్టి ఏం మాట్లాడకుండా సైలెంట్ గా ఫుడ్ ని ఇచ్చేస్తాడు. ఇంకా అప్పుడే దూరంగా కూర్చున్న ఈ ఖైదీల నాయకుడు ఆ వ్యక్తి వైపే చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఆ వ్యక్తిని దగ్గరికి పిలిచి ఇలా నీ ఫుడ్ ని వేరే వాళ్ళకు ఇవ్వద్దు, అందుకే నువ్వు వెళ్ళి నీ ఫుడ్ ని లాక్కొని తిను అంటాడు. కానీ ఈ వ్యక్తి మాటలు వినకుండా సైలెంట్ గా వాటర్ ని తాగడానికని వెళ్ళిపోతాడు. ఇంకా ఎప్పుడైతే ఈ వ్యక్తి కుండలో ఉండే వాటర్ ని తీసుకొని తాగబోతాడో అప్పుడు ఒక ఖైదీ వచ్చి తన్ని కొడతాడు. ఎందుకంటే వాటర్ ని తాగాలంటే ఈ ఖైదీని అడిగి తాగాలి కాబట్టి. ఇంకా ఈ వ్యక్తి ఎలా అయినా జైల్లో నుండి బయటికి వెళ్ళాలి అనుకుంటాడు. అందుకే ఏడ్చుకుంటూ తన ఫ్రెండ్స్ ని హెల్ప్ చేయమని అడుగుతాడు. అండ్ వీళ్ళ ఫ్రెండ్స్ కూడా అతనికి బయటికి తీసుకొని రావడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు. కానీ అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి వీళ్ళు ఎంత ట్రై చేసినా కానీ అతన్ని బయటికి తీసుకొని రాలేకపోతారు.